హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు మండలం కే.నాగలాపురం గ్రామంలో గ్రామ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామంలో నెలకొని ఉన్న సమస్యలపై పరిష్కారం చూపాలంటూ సచివాలయం కార్యదర్శికి వినతి పత్రాన్ని అందజేశారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో పారిశుద్ధ్యం సమస్య నెలకొని సీజనల్ వ్యాధులు వ్యాపించే దుస్థితి నెలకొందని తెలిపారు. వర్షం వచ్చినప్పుడు మురికి నీరంతా కాలనీలోకి చేరి తీవ్ర దుర్వాసన వ్యాపిస్తుందని వాపోయారు. పారిశుద్ధ్యం సమస్య కారణంగా కాలనీలోని ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారని, అంటువ్యాధులు సోకి ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గ్రామంలో ఉన్న చెరువులోని పూడికను తీసి చెరువును విస్తరింపజేసి ఎల్ఎల్సి ద్వారా చెరువును నింపాలని, ఆలయానికి వచ్చే భక్తులకు త్రాగునీటి సౌకర్యం, గ్రామంలో వైద్యశాలను ఏర్పాటు చేయాలని వారు కార్యదర్శికి వినతి పత్రాన్ని అందజేశారు. కోడుమూరు పట్టణంలో వాలంటీర్లు తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉద్యోగ భద్రత, పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లో కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు వాలంటీర్లకు పదివేల జీతం చెల్లించి ఉద్యోగ భద్రత కల్పిస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు వెంటనే తన హామీలను నిలుపుకోవాలంటూ వారు డిమాండ్ చేశారు.
వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత.
సి.బెళగల్ మండలం ముడుమాల గ్రామానికి చెందిన టీడీపీ పార్టీ నాయకులు రాధాకృష్ణారెడ్డి అనారోగ్యంతో మృతి చెందడంతో సమాచారం తెలిసిన వెంటనే కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మరియు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గ్రామానికి చేరుకుని భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గూడూరు మండలం కే.నాగలాపురం గ్రామంలో వెలిసిన శ్రీ సుంకుల పరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారిని దసరా నవరాత్రుల సందర్భంగా సోమవారం మహాచండీ దేవిగా అలంకరించారు. అమ్మవారిని కర్నూలు రూరల్ సిఐ చంద్రబాబు నాయుడు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సిబ్బంది సిఐ చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికి సన్మానించారు.